కోట్లు అయితే లక్ష కోట్ల అవినీతి ఏమైనా జరుగుతుంది? ఈ ప్రజలకు చూపించండి.
అంచనా
మాట్లా ఆడతప్పు కూడా ఉండాలి. అంచనా అంచనా ఏ అంచనా పెరిగింది? ఇవాళ Telangana లో రాకముందుకు మా Telangana డిస్టిక్లు అన్ని పది డిస్టిక్లు ఉమ్మడి పది డిస్టిక్లు కలిసి మూడు వందల మూడు వందల ఎనభై ఆరు మిలియన్ టన్నుల పండేది. ఇవాళ డెబ్బై ఆరు మూడు కోట్ల చిల్లర మెట్రిక్ టన్నుల ధాన్యం పండిస్తారు, వరి ధాన్యం. ఇవాళ ఏడుంది Telangana? ఎక్కడుంది? ఇలా నువ్వు వచ్చిన దొంగనా కూడా వచ్చి పెట్టినావు, Telangana లాస్ అయింది, జీడిపి పోయింది. జీడిపి ఎవరు పోయింది? హైదరా Hyderabad పెట్టినావు, ఎవరిని మేలు చేస్తున్నావు Hyderabad? ఇలా Hyderabad పోయింది, ఇలా ఉన్న ఉన్నదంతా ఊడదంగి ఇలా రియల్ ఎస్టేట్ పోయింది, కుప్పకూలిపోయింది. ఇలా మామూలు ఒక రైతు ఆటోనికి ఒక ఎకరం భూమి ఉంటే KCR కాలేజ్ వస్తే చెప్పిన, అరే నాకు ఒక ఎకరం ఉందిరా, యాభై లక్షలు వస్తే నేను ఏదైనా చేస్తాను అనుకున్నా. ఈ దొంగనా కొడుకు వస్తే ఇలా ఇరవై లక్షలకు వచ్చింది, అయిపోయింది. ఇంకేముంది? ఇలా చెప్పుకున్న రైతు కూడా అదొకటి అయ్యిండు. ఇలా నువ్వు ఇంకేం సాధిస్తావు చెప్పు? నీకు రైతులు రైతు బంధు సరే ఇస్తే దమ్ము లేదు, ఇయ్యవు, అయిపోయింది. కనీసం ఉన్న రియల్ ఎస్టేట్ నడిపించాలి కదా, ఏం చేస్తావు చెప్పు?
రుణమాఫీ
KCR KCR మళ్ళీ అధికారంలోకి రాడు, ఫామ్ హౌస్ గా పరిమితం చేస్తాం, పది ఏళ్ళు మా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుందని బల్లగుద్ది చెప్తుండు.
వాడు దేశంలో దిగొచ్చిన ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన డిపాజిట్ గల్లంటూ ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన కాంగ్రెస్ వాళ్ళకి మాత్రం డిపాజిట్ గల్లంతు గతంతో.
కాంగ్రెస్ గతం.
ఇవాళ ఇప్పుడు ఇవాళ ఇవాళ BRK Bhavan నుంచి ఛాలెంజ్ చేస్తున్నా, జూబ్లీహిల్స్ లో గెలువు మన దమ్ముంటే నా కొడుకులు. ఇది ఇవాళ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గెలిస్తే రేవంత్ రెడ్డి.
మీ స్పందన ఏంటి?
KCR కి నోటీసులు ఇవ్వడం పైన మా స్పందన ఏంటంటే, ఆయన పైన గెలవలేక నోటీసులు. ఏం తప్పు చేసిండండి నోటీసులు ఇవ్వడానికి? ఎన్నో పథకాలు పెట్టిండు, పథకాలలో ప్రజలు అమల్లోకి తీసుకొచ్చిండు. అవి బాలింతలకు కావచ్చు, చిన్నపిల్లలకు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఆ కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఎడ్యుకేషన్ కు సంబంధించి కావచ్చు, గురుకులాలకు సంబంధించి కావచ్చు, కాళేశ్వరం, ముఖ్యంగా కాళేశ్వరం సంబంధించి అయితే పాడుపడ్డ భూములన్నీ పంట పొలాలను చేసి, ఒకప్పుడు Telangana ప్రజలు వలసలకు వెళ్ళేటోళ్ళు. వలసలేలిండ్రో నా పల్లెల తల్లులు మన్నెల మల్లెప్పుడొస్తారో, ఊర్లు వదిలి పట్నాలకు వచ్చి పడ్డా కోసలు ఎన్నెన్నో ఉన్నాయి. KCR వచ్చిన తర్వాత బీడు పొలాలను పంట భూములుగా చేసి మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాలకు ఇండియా లెవెల్లో ఎగుమతి చేసే విధంగా మన KCR ప్రభుత్వము కాళేశ్వరం ద్వారా గాని ప్రాజెక్టుల ద్వారా గాని ఎన్నో తీసుకొచ్చింది. Telangana అంటేనే కరువు కాటకాలకు ఒక నిలయం. ఒకప్పుడు ప్రత్యేక Telangana తర్వాత KCR తీసుకొచ్చిన డ్యామ్ల ద్వారా పంట పొలాలలో పండించిన పంట ద్వారా Telangana ప్రజలు చాలా సురక్షితంగా కడుపు నిండా అన్నం తిని సొంత ఊర్లలో నివసిస్తున్నారండి. ఎందుకని ఈ నోటీసులు? ప్రజల గుండెల్లో ఉన్నాడు ఆయన. రైతు భరోసా కావచ్చు, రైతు బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, బీసీలకు గొర్రెలను ఏదో ఒక రకంగా బెనిఫిట్ చేసి ప్రజలను అభివృద్ధిలోకి తీసుకొచ్చారు.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు అరవై వేల కోట్ల నుండి లక్ష వేల కోట్ల వరకు ఎట్లా పెంపయిందని చెప్పేసి వాళ్ళ ప్రశ్న.
పెంపైంది అంటే నిన్నయాలు వచ్చి ఏ స్కీమ్ అమలు చేయలే, ఏది చేయలేదు, ఇన్ని కోట్ల అప్పు అయింది అనేసి ఆయన చూపిస్తున్నాడండి. ఇన్ని పనులు చేసి పెట్టిండు. ఒక ఇంటిని సమర్థించుకోవాలంటేనే ఇంత ఇంత అమౌంట్ కావాలనేసి ఒక జడ్జిమెంట్ ఉంది. మరి అన్ని డ్యాములు కట్టి ఇన్ని స్కీములు అమల్లోకి తెచ్చి ఇంతమంది ప్రజల మధ్యన మన్నన పొందిందంటే వృధా చేసిండని ఎట్లా నోటీస్ పంపిస్తాడండి?
కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం అవకతవకలు జరిగినాయి, కమిషన్ల కోసమే ఆ ప్రాజెక్టు నిర్మించారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళ వాళ్ళు.
అవకతవకలు జరిగినాయి అంటే అది ప్రూఫ్ చేయాలండి. ఎక్కడ అవకతవకలు జరిగినాయి?
మేడిగడ్డ బ్యారేజ్ కూలిందని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు.
ఇక ఏదో ఒకటి తీసుకోవాలి కదండి. వాళ్ళకి ఎవిడెన్స్ కావాలంటే ఏదో ఒక చిన్న చిన్న వాటిని పట్టుకొని వచ్చి ఇది చూపించి ఆయన మీద గెలవలేక డ్యామేజ్ అయితే ఇప్పటిదాకా ఉంటుందా అండి? ఆ డ్యామేజ్ ఇంకింత డ్యామేజ్ అవుతుంది కదండి. ఆ క్రియేటివిటీ చేసి ఎందుకండి మా KCR పైన అబండాలు వేయడము, నోటీసులు పంపు. ఆయన నోటీసులు కదా, ఏ నోటీసులు పంచినా ఆయన గెలవడు. ఆయన పైన ఆయన ఎప్పుడు ప్రజల మనిషి కాబట్టి ప్రజలతోనే ఉంటాడు. ప్రజలు మళ్ళీ అధికారంలోకి తెచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఆయన ఏం చేసిండు అనే ప్రశ్న అయితే ఖచ్చితంగా ప్రజలు అడుగుతారు.
నువ్వు ఇలా సీఎం కుర్చీలో కూర్చున్నావంటే Telangana రాష్ట్రం వచ్చిందంటేనే దానికి తన ప్రాణత్యాగమే కారణము. అటువంటి KCR లేకపోతే నీకు ఇలా Telangana ఎక్కడిది, నీకు ఆ సీఎం పదవి ఎక్కడిది? ఒకటే అడుగుతున్నాం నిన్ను, ఇప్పుడు నువ్వు Telangana రాకపోయి ఉంటే అదే చంద్రబాబు బూట్లు నాక్కుంటా వాళ్ళ బ్యాగులు మోసుకుంటా ఎక్కడో ఓటుకున్నాడు కేసులు చేసుకుంటా ఉండేటువంటివి. ఇవాళ Telangana ప్రజల తప్పిది. మేము ప్రజలమంతా ఏదో మార్పు మార్పు అనుకొని చిన్న తప్పిదంతో ఇప్పుడు మా చెబుతో మేమే కొట్టుకునే పరిస్థితికి Telangana రాష్ట్రం తీసుకొచ్చినాం. ఏదో ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయలేక మన ప్రజల్ని తప్పు పట్టే తప్పుదారి పట్టించే ప్రయత్నంతో మొత్తం కక్షపూరిత రాజ రాజకీయాలు చేసుకుంటూ KCR గారి మీద, Harish Rao గారి మీద, BRS నాయకుల మీద ఈ యొక్క అక్రమంగా కేసులు బనాయిస్తూ కమిషన్లు పెడుతూ కమిషన్ ద్వారా ఇట్లా పిలిపించి మొత్తం రాష్ట్ర ప్రజల ఆలోచన విధానాన్ని వాళ్ళ పోరాట తత్వాన్ని పక్కదారి పట్టించే విధంగా మీరు చేస్తారని చెప్పి, ఇది కమిషన్ చర్య కాదు, ఇది కుట్రపూరితమైన కక్షపూరితమైన రాజకీయ చర్య అని చెప్పి Telangana ప్రజలుగా మేమంతా భావిస్తా ఉన్నాం. ఇప్పుడు ముప్పై లక్షల నలభై లక్షల టన్నుల వరి పండే Telangana లో మూడు నుంచి నాలుగు కోట్ల టన్నుల వరి పండేంత ప్రపంచానికి, భారతదేశానికి మన వరిని ఉత్పత్తి చేసి తలసరి ఆదాయం పెంచింది మన Telangana రాష్ట్రం. అది ఎప్పుడు కాళేశ్వరం వచ్చిన తర్వాతనే కదా. ఒకవేళ కాళేశ్వరం లేకపోతే అంతా వరి పంట ఎక్కడ పండే ఎక్కడ పండేది? ఎస్ఆర్ఎస్ పండేది కరీంనగర్ దాటితే అక్కడ లేనే లేదు. నల్గొండ జిల్లా కావచ్చు, తర్వాత పాలమూరు కావచ్చు, అటు ముందుకు నీళ్ళని పోతున్నాయి కాళేశ్వరం నుంచే కదా. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక్కసారి కాళేశ్వరం కంటే ముందు, కాళేశ్వరం తర్వాత ఈ యొక్క పంటలను అంచనా వేసుకుంటే నీకు అర్థమవుతుంది. నీకు అటువంటి అంచనాలు ఏం లేవు. కేవలం నీకు కమిషన్లు కావాలా, పదవులు కావాలా తప్ప ఎటువంటి రైతులకు ఏం కావాలా, రాష్ట్ర ప్రజలకు ఏం కావాలనేది మీకు తెలియక ఇప్పుడు ఈ కమిషన్ల మీద, కాళేశ్వరం మీద ఏడుస్తూ కూర్చున్నారని చెప్పి మేము అంటా ఉన్నాం.
ఇది మహేష్, ఇక్కడ మన BRK Bhavan దగ్గర BRS నాయకుల ఈ ఈ ఆందోళన కార్యక్రమం చాలా ఆందోళనగా ఉంది.
చేసుకుందాం ఆలోచన ఏ ఒక్కరికి కూడా రాలేదు. కానీ ఇవాళ Telangana ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత KCR గారు, Harish Rao గారు ఇద్దరు దాన్ని మూకుమ్మడిగా తీసుకొని Telangana రాష్ట్రంలో ఇంత పెద్ద ప్రాజెక్టు కాళేశ్వరాన్ని ఏర్పాటు చేసి ఇలా అంతా సస్యశ్యామలంగా సాగునీరు అందిస్తా ఉంటే ఈ దిక్కులేని ప్రభుత్వము నోర్వలేక ఏం చేయలేక KCR ఏ విధంగా ఢీకొనలేక ఇలా పగుళ్ళు వచ్చినాయని చెప్పేసి ఇలా నాయకు ఇలా మొత్తం అన్యాయం జరిగింది, ఇలా మొత్తం లంచాలు తీసుకున్న ఆలోచనతోటి ఆయనకు ఎన్నో విధాలుగా నోటి తీద్దామని ప్రయత్నం చేశారు. ఇవాళ లాస్ట్కి వచ్చేసరికి మొదకొచ్చి అదే ప్రయత్నం చేశారు. ఇవాళ కూడా న్యాయం జరుగు గెలుస్తుంది. మా KCR గారికి ఎలాంటి ఇబ్బంది లేదు, మేము అందరం అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ జై KCR, జై Harish Rao.
అసలు KCR KCR కట్టిన కాళేశ్వరంకి Telangana కి అసలు ఎలాంటి అది రాలేదు అని చెప్పేసి, అసలు కాళేశ్వరం అనేది జీరో, Telangana కి ఎలాంటి ఒరిగింది ఏం లేదని చెప్పి కాంగ్రెస్ నాయకులు దాని
కాంగ్రెస్ నాయకులు అనుకున్నంత మాత్రాన ఇది కాదండి. ఇలా హోదా వచ్చింది, ప్రత్యేక హోదా ఎందుకు వచ్చింది? కాళేశ్వరం అంత ఈజీ కాదు కదా, దాని నుంచి చేయలే. ఇవాళ ఎంతో మంది రైతులు ఎండిపోయిన సాగు భూములు కానీ ఇలా పంట భూములను సాగు భూములుగా మార్చినట్టు ఘనత ఈ KCR గారిది, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే కదా.
ఓన్లీ కమిషన్ల కోసమే kaleshwaram prajakkut కట్టిండని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం.
వాళ్ళ మూర్ఖత్వపు ఆలోచన, వాళ్ళ మూర్ఖత్వం ఆలోచన. ఇంకోటి ఏమంటారంటే లక్ష కోట్ల అవినీతి జరిగింది అంటారు. ఇలా లక్ష కోట్ల బడ్జెటే రాలేదు అక్కడికి, లక్ష కోట్ల ఖర్చే కాలేదు, అవినీతి ఎట్లా జరుగుతుందండి లక్ష కోట్లు? ఇదంతా ఏంటంటే ఈ Telangana రాష్ట్రం ఇంత సస్యశ్యామలంగా చేసింది, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తానికి ఏం లేవు, అన్ని చేసిపోయింది KCR. వీళ్ళు చేస్తానికి ఏ మాత్రం లేదు, ఏదో విధంగా బట్టగాల్సి మీద వేయాలన్న ఆలోచనతోటి వీళ్ళు నాటుతున్నటువంటి నాటకము. ఆ రోజు రేవంత్ రెడ్డి ఎలా అయితే జైలు పాలైండో ఇలా KCR గారిని కుట్రపూరితంగా చేద్దామన్న ఆలోచనతోటి తప్ప ఇది ఏ ఒక్కరిది కూడా మా మంచితనంతో తీసుకున్నటువంటి నిర్ణయం అయితే కాదు.
KCR పని అయిపోయింది, ఇక ఫామ్ హౌస్ కే పరిమితం అయిపోయాడు. మళ్ళీ గవర్నమెంట్ కావాలంటే వాళ్ళ తాతలు తిరగాలని చెప్పేసి.
రాయలు కూడా గిట్లనే అనుకురు. Telangana రాష్ట్రం ఏర్పడక ముందుకు ఆంధ్ర చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, కరెంటు రాదు, చిమ్మ చీకట్లు అవుతుంది, నీకు Telangana రాష్ట్రం ఏర్పడదు, మళ్ళీ మా దగ్గరకు వస్తారని ఎన్నో విధాలుగా చవాకు చవాకులు వాడిండు. ఇవాళ కాదనుకున్న Telangana ను అవునని చెప్పేసి సస్యశ్యామలం చేసిండు KCR. ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చినట్టు ఘనత KCR గారిది. వాళ్ళు అనుకున్నంత మాత్రాన్ని ఇది కాదు. ఇవాళ మళ్ళా బై ఎలక్షన్ అటు ప్రతి చెట్టు నాడు పుట్టనాడు పుట్టనాడు అవ్వకా నుంచి ముసలి పండు ముసలవ్వ కాడికి వెళ్ళి పుట్టిన పిల్లగాడి దగ్గర అడుగు నువ్వు ఏమంటారు ఇవ్వాలంటే మాకు సారే కావాలి, ఈ Telangana రాష్ట్రం ఉన్నంత వరకు మాకు మంచి జరిగింది ఇన్ని రోజులు. ఇవాళ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడో పైకున్న కాంగ్రెస్ పైకి వచ్చినటువంటి మన కైలాసం గేమ్ ఆడుతాం చూసినాం. కైలాసం గేమ్ KCR గారు ఉన్న పది పది సంవత్సరాల కాలంలో పైకి తీసుకుపోయిండు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మన నిచ్చెన దిగొస్తుంది చూడు, మన పాము గేమ్ ఆడితే అవి ఆ టైం మళ్ళీ కిందకైంది. ఇది మళ్ళీ ఎత్తుకోవాలంటే మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ ఇవాళ ఖచ్చితంగా KCR గారే వస్తారు, ఖచ్చితంగా మళ్ళీ అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి జరుగుతుంది, దీంట్లో ఎలాంటి డోకా లేదు, న్యాయం మా వైపు ఉంది, ఖచ్చితంగా KCR గారే గెలుస్తారని చెప్పేసి.